Narasaraopet పట్టణంలోని శ్రీ గోదాదేవి పద్మావతి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో సహస్ర దీపాలంకరణ అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు ఆలయ ముఖమండపంలో శివలింగం, ఓంకారం, ఢమరుకం ఆకృతిలో ప్రమిదలు అలంకరించారు. సహస్ర దీపార్చన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. దీపాల వెలుగులో ఆలయ ప్రాంగణమంతా ప్రకాశవంతమై ప్రత్యేక ఆకర్షణను సంతరించుకుంది. పూజా కార్యక్రమ వివరాలను అర్చకులు రఘుపతి తెలియజేశారు.
పద్మావతి దంపతులు, మల్లికార్జునరావు పావని దంపతులు, పిచ్చయ్య శివకుమారి దంపతులు, సాంబశివరావు రత్నభూషమ్మ దంపతులు, మల్లికార్జునరావు గారు, అప్పరాజు మల్లికార్జునరావు గారు, వీరు ఈ రోజు మనకి ఈ ఆవు నెయ్యిని సమర్పించిన వారి భక్తులు. పద్మావతి దంపతులు, మల్లికార్జునరావు పావని దంపతులు, పిచ్చయ్య శివకుమారి దంపతులు, సాంబశివరావు రత్నభూషమ్మ దంపతులు, మల్లికార్జునరావు గారు, అప్పరాజు మల్లికార్జునరావు గారు, వీరు ఈ రోజు మనకి ఈ ఆవు నెయ్యిని సమర్పించిన వారి భక్తులు.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ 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 గోదా పద్మావతి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి సన్నిధానంలో ఈ రోజున కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని దేవాలయంలో ఆవు నేతితోటి సహస్ర దీపాలంకరణ కార్యక్రమం నిర్వహించాం. దీనికి శ్రీమాన్ మా ధర్మకర్త గారు మల్లిపెద్ది సాంబశివరావు గారు, విజయ హనుమంతారెడ్డి గారు, అలాగే మా జాలాది సుబ్బారావు గారు, మురళీ గారు, ఇలాగా మన వెంకట్రావు గారు, కృష్ణారెడ్డి గారు, అందరూ భక్తులందరూ భక్తులందరూ సహకారంతో కేవలం ఆవు నేతితోనే ఈ రోజున దేవాలయంలో భక్తులందరూ కూడా సహస్ర దీపాలని వెలిగించారు స్వామివారి సన్నిధానంలో. కాబట్టి ఈ కార్తీక మాసంలో ఒక దీపారాధన చేస్తేనే ఎంతో పుణ్యం. అలాంటిది సహస్రం వెయ్యి దీపాలని భక్తులందరూ కూడా చక్కగా నిర్వహించి ఏ లోటుపాటు లేకుండా ఆలయ భక్తులు కమిటీ అందరూ కూడా చక్కగా నిర్వహించారు. అలాగే రేపు ఇరవై ఐదో తారీఖున ఆఖరి సోమవారం కార్తీక మాసంలోని లోపల మూల విరాట్ స్వామివారికి నూట ఎనిమిది కలసలతోటి క్షీరాభిషేకం జరుగుతుంది. భక్తులందరూ కూడా కలశాలతోటి ఆ పాలని ప్రదక్షిణంగా తీసుకుని వచ్చి లోపల సన్నిధిలో స్వామివారికి ఆ నూట ఎనిమిది క్షీరాల కలశాభిషేకాన్ని కూడా సమర్పిస్తారు.